భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియా సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందు నేను పంచుకోవడానికి చింతిస్తున్నాను. ఒక భారతీయుడిగా, భారతీయ క్రైస్తవుడిగా ఈ భారతదేశ దుస్థితి నేడు మీ కళ్ళ కట్టినట్టు ఒక ఇన్సిడెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను చింతిస్తూ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన భారతదేశం, భారతదేశ జనాభా, ప్రపంచ దేశాల్లో ఉన్న భారతీయులందరూ కూడా సిగ్గుతో తల వంచుకోవలసిన ఒక దినము మీకు నేను జ్ఞాపకం చేస్తాను, గుర్తు చేస్తాను. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై రెండు ఈ తేదీ మీ అందరికీ కూడా జ్ఞాపకం ఉన్నదే. ప్రపంచ భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో అందరూ కూడా, భారతీయులందరూ కూడా వజ్రోత్సవ వేడుకలు, అంటే భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండాయని వజ్రోత్సవ వేడుకలు, స్వతంత్రం వచ్చి మనకి ఇది జరిగిందని అందరూ కూడా ఆనంద సంతోషాలతో ఉన్నప్పుడు దీనికి ఆజాదీ కా అమృతోత్సవం అనే ఒక పేరు కూడా పెట్టి ఇంటింటా జెండా ఎగరాలి అని చెప్పి మన ప్రధాని గారి పిలిపించిన ఒక గొప్ప దినం అది. అప్పుడు భారతీయులందరూ కూడా ప్రధాని గారి పిలుపుని అందుకుని ఊరు వాడ, ప్రతి వాడ, ప్రతి మేడ ఏమి ఎగిరాయి అంటే మరి జెండాలు ఎగిరాయి. మన జాతీయ జెండాను ఎగరవేసి భారతీయతను అందరూ చాటుకున్నారు. చాలా సంతోషం. జెండాలు ఎగరవేయాలని చెప్పిన మాట, ఆ జెండాము జెండాని ప్రతి భారతీయుడి ముఖం మీద కప్పివేసి ఈ ఆనందోత్సవాల్లో అందరూ మునుగు తేలుతున్నప్పుడు, ఈ వజ్ర వజ్రోత్సవాల్లో అందరూ ఉంటూ ఉన్నప్పుడు, ఈ వజ్రోత్సవ వేళ ఏం చేశారంటే, ఈ వజ్రోత్సవ వేళ ఒక భయంకరమైన దుస్థితికి తెరది తెర నిజంగా మరి లేపడం బాధాకరమైన విషయం. ఏం చేశారో తెలుసండి? ఒక అమాయక నా భారతీయురాలికి, నా సోదరికి అన్యాయం జరిగిన వేళ. ఏంటా అన్యాయం అనుకుంటున్నారా? మీకు తెలిసిన విషయమే. బిల్కిస్ బాను సోదరికి రెండు వేల రెండులో గోద్రల గొడవల తదనంతరము వారి కుటుంబాన్ని అతి క్రూరంగా పదకొండు మంది చంపి, తన చంటి బిడ్డ చేతిలో ఉన్న బిడ్డని తీసుకొని ఇసిరి రాయికేసి కొట్టి, తను గర్భిణీతో ఉన్నా సరే దా తనను అతి దారుణంగా పదకొండు మంది రేప్ చేసిన ఉదాంతం రెండు వేల రెండులో. అప్పుడు ఏం జరిగిందంటే, రెండు వేల రెండులో అప్పుడు సిబిఐ యొక్క కేసును దర్యాప్తు చేసి వాళ్ళకి రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై ఒకటిన పదకొండు మందికి ఏం చేశారంటే జీవిత ఖైదు విధించిందండి బొంబాయి కోర్టు. జీవిత ఖైదు విధించిన తర్వాత వారికి ఇంకా జీవిత ఖైదు అంటే అర్థం ఏంటంటే చనిపోయినంత వరకు కూడా జైల్లోనే ఉండి వారు ఇక బయట ప్రపంచం చూడకుండా చచ్చిపోవాలన్నది శిక్ష. ఈ శిక్ష ఈ పదకొండు మందికి న్యాయం అంటారా కాదంటారా? ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం ఆ రోజున్న న్యాయస్థానం ఏమి శిక్ష విధించిందంటే ఆ రోజున్న న్యాయమూర్తులు అతి క్రూరులు వీరు, అతి దుర్మార్గులు వీరు. బిల్కిస్ బాను అని ఈ యొక్క అమాయకురాల్ని గర్భిణీ స్త్రీగా ఉంటుండగా నిండు గర్భిణీని రేప్ చేసి తన చంటి పాపని రాయికిసురు కొట్టి తన కుటుంబ సభ్యులు అతి దారుణంగా చంపిన వీరికి ఇండియన్ పెనల్ కోడ్ విధించిన శిక్ష ఏంటంటే యావజ్జీవ కారాగార శిక్ష, అంటే జీవిత ఖైదు, జీవితాంతం కూడా అక్కడే ఉండిపోవాలని శిక్ష విధించినప్పుడు ఆ రోజు అందరూ కూడా భారతీయులు ఆనందపడ్డారు, తలనెత్తుకున్నారు. కానీ వజ్రోత్సవ వేళ జెండాలు ఎగరవేయాలని ఆ జెండాని మన ముఖానికి కప్పి కనబడకుండా ఏం చేశారో తెలుసా అండి? అతి భయంకరమైన పని ఏం చేశారో తెలుసా? వజ్రోత్సవ వేళ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం రోజు ఎవరైతే ఖైదీలు ఉంటారో, జైళ్ళలో మగ్గుతారో, సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు ఏం చేస్తారంటే విడుదల ప్రసాదిస్తుంది మన భారతదేశం, మంచిది. సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకి ఏం చేశారంటే క్షమాభిక్ష పెడతారు, చాలా మంచిది. ఈ క్షమాభిక్షలో సత్ప్రవర్తన కలిగిన ఖైదీలు ఎవరున్నారంటే ఈ పదకొండు మంది ఉన్నారంటండి. ఇది ఆశ్చర్యం. ఏం తీర్పు చెప్పారంటే ఈ గో గోద్రా ఈ యొక్క గోద్రా జైల్లోని ఏం చేశారంటే గుజరాత్ గోద్రా జైలు దగ్గర ఈ సబ్ జైలు నుంచి వీరు పదకొండు మందిని విడుదల చేశారండి. పదకొండు మందిని ఏం చేశారంటే ఆ రోజు సిబిఐ అక్కడ ఏం చేసిందంటే సిబిఐ వీళ్ళందరూ కూడా దోషులని చెప్పి ఆ సిబిఐ ఏం చేసిందంటే సిబిఐ ప్రత్యేక కోర్టు వీరికి తీర్పు తీర్చింది. అప్పుడు జీవిత ఖైదు విధించింది. గుజరాత్లోని ఏం చేశారంటే ఈ యొక్క గోద్రా సబ్ జైలు నుంచి పదకొండు మందిని సత్ప్రవర్తన కలిగిన మంచివారు. ఎవరండి పదకొండు మంది సత్ప్రవర్తన కలిగిన వారా? అతి క్రూరంగా బిల్కిస్ బానును గర్భవతిని చెరిచిన వారు, తన బిడ్డను రాయికేసి కొట్టిన వారు, తన కుటుంబాన్ని చంపిన వారట, సత్ప్రవర్తన కలిగిన వారట. అబ్బా చాలా మంచిది కదండి. దీనికి ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గోద్రాలో ఒక ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ గోద్రా ప్రాంతంలో ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, సికే రౌల్ ఆయన పేరు. వీళ్ళు ఏం చేశారంటే దీనికి ఒక కమిటీ వేసినప్పుడు ఈ ఈ సత్ప్రవర్తన కలిగిన ఈ మంచి ఖైదీల్ని విడుదల చేయడానికి ఒక కమిటీని వేస్తే అందులో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఒకడు ఈయన ఏం చెప్తున్నాడంటే అండి సికే రావుల్ గారు అంటారు, బా చాలా మంచి ఉదార స్వభావం కలిగిన మంచి దుర్మార్గపు ఎం ఎమ్మెల్యే. ఏమన్నాడో తెలుసండి ఇతను బీజేపీ నాయకుడు ఏం చెప్పాడో తెలుసా? అక్కడ వీళ్ళలోని కొంతమంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, బాగా వినండి, వీళ్ళలో కొంతమంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, వాళ్ళు చాలా మంచివారు, సత్ప్రవర్తన కలిగిన వారు, కాబట్టి ఇలాంటి వారిని విడుదల చేయడానికి నాకు సిగ్గు లేకుండా నేను సిఫార్సు చేస్తున్నానని చెప్పుకున్నాడు. వారిలో బ్రాహ్మిన్స్ ఉన్నారట.
బిల్కిస్ బానోపై అత్యాచారం కేసులోని దోషుల్లో కొందరు బ్రాహ్మణులు ఉన్నారని, వారు సంస్కారవంతులని చెప్పుకొచ్చారు గుజరాత్లోని గోద్రా బీజేపీ ఎమ్మెల్యే సీకే రౌల్జీ. అంతటితో ఆగని రౌల్జీ వారు నేరం చేశారో లేదో తనకు తెలియదని, కానీ నేరం చేసే ఉద్దేశం ఉండి ఉండదని వ్యాఖ్యానించారు. వారిలో కొంతమంది బ్రాహ్మణులు ఉన్నారని, బ్రాహ్మణులు మంచి సంస్కారవంతులని సర్టిఫికెట్ ఇచ్చేశారు. వారిని శిక్షించాలని కొందరి దురుద్దేశం అయి ఉండవచ్చని దోషులను వెనకేసుకొచ్చారు రౌల్.
చేర్చబడింది ఒక ఇస్లాం స్త్రీ గనక ఆవిడ అన్యాయం అయిపోయినా పర్వాలేదు, కానీ బ్రాహ్మణ్స్ని మాత్రం విడుదల చేయాలని అనుకున్న ఎమ్మెల్యే ఉదార స్వభావానికి యావత్ దేశంతో పాటు భారతీయులుగా ప్రపంచ దేశంలో ఉన్న అందరూ సిగ్గుపడి తల దించుకునే వేళది. వీళ్ళు ప్రజాప్రతినిధులండి, వీరు నాయకులు. బాధ అనిపించలేదా మీకు ఎవరికి? ఒక సోదరి ఆవేదన వ్యక్తం చేసింది, ఏమన్నదో తెలుసా? తను నా నిర్ణయం లేకుండా, నన్ను అడగకుండా వారిని సత్ప్రవర్తన కలిగిన వారు అన్నారు. నేను ఓడిపోయాను వారి ముందు, వారి ముందు నేను ఓడిపోయాను, నేను నాకు స్వేచ్ఛ లేదు, నేను స్త్రీగా ఈ భారతదేశంలో పుట్టినందుకు సిగ్గుపడుతున్నాను అన్నది ఎవడి? భారతీయురాలు సిగ్గుపడుతున్నాను అన్నది. మనకి వజ్రోత్సవ వేళట నిజంగా స్వతంత్రం వచ్చిందా మనకి? మనకు వజ్రోత్సవాలు జరుపుకోవాలా? ఇది ఇదేనండి వజ్రోత్సవ వేళ ఇదా? డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వతంత్రం నాడు వీళ్ళకట ఈ రేపిస్టులకి మర్డరిస్టులకి కూడా క్షమాభిక్ష పెట్టిన ఉదార స్వభావము కలిగిన భారతదేశ చరిత్ర మనది, భారతదేశ వ్యవస్థ మనది, అంతే కదా. భారతదేశంలో ఉన్నటువంటి ఎందరో మరి మహానుభావులు అందరికీ వందనములు. వీళ్ళందరినీ ఏం చేయాలి మరి? నిజంగా ఇదే వజ్రోత్సవ వేళ భారత స్వతంత్రం కోసం పోరాడిన యోధులు, అతివాదులు మితవాదులు అంటారు. అతివాదులు ఎవరైనా బ్రతుకుంటే భగత్ సింగ్ లాంటి వారు కానీ, సుభాష్ చంద్రబోస్ లాంటి వారు కానీ బతుకుంటే వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయిద్దురు, లేకపోతే వారి చేతిలో ఉన్న తుపాకీలతో కాల్చి చంపేద్దురు ఆ బిల్కిస్ బాను బాధను చూచి. కానీ వీళ్ళు అంతకంటే ద్రోహులు, వీళ్ళు భారతదేశ ద్రోహులు. వీళ్ళు భారతీయత చాటుకోవడాన్ని మానేసి ఆ రోజు దొంగల్ని, దోపిడీగాండ్రిని, వ్యభేద దాన్ని ఏమంటారంటే రేపిస్టుల్ని, ఒక మర్డరిస్టుల్ని తీసుకొని వచ్చి వీరికి ఉదార స్వభావం కలిగిన వారా, సత్ప్రవర్తన కలిగిన వారా? ఇందులో మరలా బ్రాహ్మణ్స్ ఉన్నారని చెప్తున్నారు సిగ్గు లేకుండా. ఇదేనండి ఈరోజు మరలా ఏమంటున్నారంటే మనందరూ సమానత్వాన్ని చాటుకోవాలి జెండా ఎగరవేసి. నిజంగా సమానత్వమే ఉంటే స్త్రీ వివక్ష, లింగ వివక్ష ఇంత దారుణంగా భారతదేశంలో ఉంటే నిజంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందా? అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా ఎప్పుడు తిరుగుతుందో, ఏ ఎవరితో ఏ ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా తను సేఫ్గా తన ఇంటికి వెళ్ళిపోతే అప్పుడు కదా నిజమైన స్వరాజ్యం వచ్చినట్టుగా అని మన గాంధీ గారు అన్నారు. గొడవల్లోనది ఏంటో తెలుసా? మత గొడవలని దానికి రంగు పులిమి, ఆవిడ ఒక ఇస్లాం సోదరి అని ఒక రంగు పులిమి ఈ పదకొండు మంది అతి దారుణంగా దుర్మార్గంగా ఒక పందుల్లాగా, లేకపోతే ఒక గాడిదల్లాగా, ఒక ఎద్దుల్లాగా ఆమె మీద పడి ఆమెను చెరిస్తే వీళ్ళందరూ ఈ సోకాల్డ్ వీరందరూ కూడా ఏమైంటారు, క్షమాభిక్ష పెట్టారు. వీళ్ళందరూ ఉదార స్వభావం కలిగిన వారు మన నాయకులు, మన చట్టాలు, మన అధికారులు, మన పెనల్ కోడ్ ఉదార స్వభావం కలిగిన వారు. వీళ్ళందరికీ నమస్కారం పెట్టాలా వద్దా అండి? నేను ఎందుకు బాధతో ఈ మాట చెప్తున్నానంటే ఈ న్యూస్ని అలా కప్పిపెట్టేశారు, రానివ్వట్లేదు, వైరల్ అవనివ్వట్లేదు, ఎవరు చెప్పినా దాన్ని పట్టించుకోవట్లేదు.
బిల్కిస్ బాను బాధ ఏంటి అసలు? రెండు వేల పదం రెండు వేల పన్నెండుని మనం జ్ఞాపకం చేసుకుని ఉంటే పదహారో తారీఖు డిసెంబర్ని ఏం జరిగిందో తెలుసా? ఢిల్లీలో జరిగిన ఒక ఉదాంతం మీకు తెలుసు. ఏం జరిగిందో తెలుసా? అక్కడ నిర్భయాన్ని అతి క్రూరంగా చెరిచి చంపితే వారందరినీ భారతదేశ ఉరుకొయ్యల మీద ఊగింప చేసినంత వరకు కూడా ఆ రోజు సమాజం ఊరుకోలేదు. ఈరోజు ఎందుకు నోరు మూసుకున్నారు భారతీయులందరూ? ఎవరు ఏం బిల్కిస్ బాను కోసం అడగడానికి ఎవడు ముందుకు రాడా? ఏమైపోయి మన చట్టాలు? ఏమైపోయారు మన నాయకులు? ఏమైపోయారు మన అధికారులు? ఏమైపోయింది మన ప్రజాస్వామ్యం? ఏమైపోయారండి? అందరూ కళ్ళు మూసుకొని ఉన్నారా? భారతీయులను చెప్పుకోవడం సిగ్గుండాలండి మన అందరికీ కూడా. నేను భారతీయుడిని, నా సోదరికి న్యాయం జరగాలి. మరలా తిరిగి ఏ కోర్టు అయితే వారిని విడుదల చేసిందో, నా ఒపీనియన్ చెప్తున్నాను, తిరిగి మరలా వారిని జీవిత ఖైదు ఖచ్చితంగా చేయాలి వారికి. వారు చేసింది ఏంటి మామూలు తప్ప? ఒక గర్భిణీ స్త్రీని చేర్చడం ఏంటండి? ఎవరు చెప్పారండి? ఏ మతం చెప్పిందండి వారికి అలా చేయమని? ఏ దేవుడు చెప్పాడండి? ఏ నాయకుడు చెప్పాడండి? ఏ చట్టం చెప్పిందండి? చెప్పాలి మీరు. ఇది కదా భారతదేశంలో ప్రస్తుతం నడుస్తున్న దుస్థితి. దీని గురించి మాట్లాడాలి. నేను మాట్లాడాను, మీరు స్పందిస్తారని ఆశపడుతున్నాను. సోషల్ మీడియాలో స్పందించండి, డైరెక్ట్గా స్పందించకపోయినా మీరు కూడా చెప్పండి. మీకు కూడా ఉంది కదా సోషల్ మీడియా, ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, వాట్సాప్ ఉంది, అన్ని అన్ని సోషల్ మీడియాల్లో స్పందించవచ్చు. వ్యక్తిగతంగా, సామూహికంగా, ఒక సంఘటితంగా మనం అందరూ కూడా స్పందించవచ్చు. ఇదిగో నేను స్పందించాను. మీకు అది చేత కాకపోతే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఒక భారతీయ క్రైస్తవుడిగా, భారతీయుడిగా నేను అడుగుతున్నాను ధైర్యంగా, నా సహోదరికి అన్యాయం జరిగింది. మీకు ఒక మంచి మాట చెప్తాను. ప్రపంచంలోనే గొప్ప ధర్మాలు ఏమైనా ఉంటే ఆ ధర్మంలో bible ధర్మం గొప్పదంటాను నేను. ఎందుకో తెలుసా? యేసుప్రభు వారు ఏమన్నారు? ఆయన మాటలు మీకు ఏమర్థమయ్యాయి ఈ దేశానికి, లోకానికి? ఒక మాట చెప్తాను, మీకు ఏమన్నాడో తెలుసా? ఆయన న్యాయపు తీర్పు తీర్చలేని ఈ సమాజాన్ని ప్రశ్నించాడు. ఆయన న్యాయపు తీర్పులు లేని ఆ రోజు లోకాన్ని ప్రశ్నించాడు. ఆయన ఈ లోకాన్ని కూడా, ఈ రోజున్న లోకాన్ని, లోక లోకంలో ఉన్న మనుషుల్ని, వారి వ్యవస్థల్ని కూడా యేసుక్రీస్తు వాక్యంతో ప్రశ్నిస్తున్నాడు ఆయన. ఆయన ప్రశ్నను మేము ముందుకు తీసుకొని వస్తున్నాను. ఆయన ఎంత గొప్ప మాట చెప్పాడో తెలుసా? ఒక భారతీయ క్రైస్తవుడిగా ఆయన ప్రశ్నను మీ ముందుకు తీసుకొస్తూ ఇలాంటి వారిని ఏం ప్రశ్నిస్తున్నాడు? ఇలాంటి వ్యవస్థ పాడైపోతూ ఉన్నప్పుడు, నాయకత్వం సరిగ్గా లేక, పేనల్ కోడ్ సరిగ్గా లేక, తీర్పులు సరిగ్గా లేక, ప్రజల మధ్య నరరూప రాక్షసులుగా వీరు తిరుగుతూ ఉంటే వీరు వీరిని ఉదార స్వభావం గలవారని ఎలాగ అనగలుగుతున్నారండి? ఏముందో తెలుసండి? చదువుతున్నాను యోహాను సువార్త ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. వెలిచూపుని బట్టి కాక అని అన్నాడు. వెలిచూపుని బట్టి మీరు తీర్పులు తీర్చకండి, వెలిచూపుని బట్టి కాక మీరు తీర్పు తీర్చకండి, న్యాయమైన తీర్పు తీర్చండి అన్నారు యేసుప్రభు వారు. అది చదువుతున్నాను, దాని అర్థం ఏంటో తెలుసా? దాని అర్థం బయటికి కనిపించే దాన్ని బట్టి నిర్ణయానికి రాకండి, న్యాయసమ్మతంగా నిర్ణయం చేసుకోండి అని చెప్తూ వారి నిర్ణయాలు చేసే సామర్థ్యంలో లోపాలు ఉన్నాయి కాబట్టి ఎవరికైనా శిక్ష విధించడానికి వారు ఉరకలు వేస్తున్నారు. ఎస్, ఇదండి bible ఇచ్చే దాన్ని డెఫినేషన్ చెప్పాను మీకు. చదువుకోండి యోహాను సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏముందో తెలుసా? వెలుచూపుని బట్టి తీర్పు తీర్చకుండా అని అన్నాడు. వెలుగు అంటే బయటికి కనిపించేది, వాళ్ళు నిజంగా ఏదో మార్పు చెందేశారు, లేదంటే వారి సత్ప్రవర్తన కలిగేశారని మీరు అనుకుంటే వారు చేసింది క్రూరమైన పని, క్షమించరాని నేరం. పదకొండు మందికి ఒక్కసారేనంటండి, అది కూడా గుజరాత్లో. ఆహా, గోద్రా ప్రాంతంలోని గోద్రా సబ్ జైలు నుంచి గుజరాత్ ప్రాంతం నుంచి విడుదల చేశారు. చాలా బాగుంది. మళ్ళీ దీనికి బీజేపీ బీజేపీ నాయకులు మరి ఎమ్మెల్యే గారు కూడా చాలా చక్కగా, ఎంత ఉదార స్వభావం అంటే వాళ్ళకి చాలా మంచి వాళ్ళని వారికి మరలా కితాబు ఇవ్వడం. వీళ్ళు వీళ్ళు విడుదలైన వెంటనే ఒక ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసండి. విడుదలైన వెంటనే వచ్చిన వెంటనే విహెచ్పి వాళ్ళు వచ్చి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వచ్చి దండలు వేసి వారి కాళ్ళకి దండం పెట్టి స్వీట్లు తినిపించారు. ఏం సాధించారు వీళ్ళు? స్వతంత్ర సమరయోధులనా? లేకపోతే ఇది పాకిస్తాన్తో యుద్ధం చేసి మన దేశానికి విజయాన్ని తీ తీసుకొని వచ్చారనా? లేదా చైనాతో యుద్ధం చేసి మన భారతదేశానికి ఏదో విజయాన్ని తీసుకొచ్చారనా? లేకపోతే ఏం చేశారని? చెరత చెరచబడుతున్న తల్లుల్ని చెల్లెల్ని కాపాడారనా? అన్యాయం అయిపోతున్న వారిని రక్షించారనా? ఏం చేశారండి అని దండలేశారు, స్వాగతం పలికారు, కాలుకి నమస్కారం పెట్టారు, స్వీట్లు తినిపించారు. సిగ్గుండాలి కదా విహెచ్పికి, విశ్వ హిందూ పరిషత్. ఏం చేశారని? ఒక గర్భిణీ స్త్రీని రేప్ చేశారని దండలేశారా? ఆ చంటి బిడ్డను రాయికేసి కొట్టారని చెప్పేసి సత్కారం చేశారా? కాలు కడిగారా? లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని అంతటిని చంపేశారని చెప్పేసి స్వీట్లు తినిపించారా? దేనికంటే చేశారు మీరు అందరూనా? దేనికి చేశారు?
బిల్కిస్ బాను గ్యాంగ్ రేప్ దోషులను రెమిషన్ ఆదేశాల కింద గుజరాత్ సర్కార్ విడుదల చేయడం, వారికి వీహెచ్పీ కార్యాలయంలో పూలమాల వేసి స్వాగతం పలకడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది.
దేనికి చేశారో కూడా తెలియలేని దుస్థితిలో మీరు ఉండడం ఇది ఎంత దుర్మార్గం, అమానుషం. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను, నేను స్పందించాను. మనసు ఉంటే మీరు భారతీయులైతే తోటి సోదరికి జరిగింది అన్యాయం అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా నాతో పాటు మీరు స్పందించాలా. నేను భారతీయుణ్ణి, నా భారతదేశం నా మదర్ల్యాండ్ ఎంత అన్యాయం అయిపోతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా భారతీయుడిగా మాట్లాడవలసిన అవసరం ఉంది. భారతదేశం నాకు ఇచ్చిన హక్కు ఇది. నేను హక్కును వినియోగించుకున్న భారతీయ క్రైస్తవుని. మరి మీరు, మీ సంగతి ఏంటి? What about you? ఆలోచించండి. ఇలాంటి ఎంతోమంది అమ్మలు, తల్లులు, చెల్లులు చెరచబడుతున్నారు. ఇదే కదా ఈ ప్రభుత్వ నినాదమా, వివాద లేకపోతే విధానమా?
ఆలోచించండి. ఇలా జరుక్కుంటూ పోతే ఇంటికి రేపు జరుగుతుంది. ఆ రేపిస్టులు అందరూ ఇలా జైలుకి వెళ్తారు, అలాగ వచ్చేస్తారు. మన అక్కలు చెల్లెళ్ళు మనం అరుచుకోవడమే, ఎవ్వడు మన గోడు పట్టించుకోడు. ఇప్పుడు మీరు గలం విప్పకపోతే రేపు నష్టపోయేది మనమే. ఎందరో తల్లులు చెల్లెళ్ళు ఇలాగే చేసి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏం చేస్తారంటే ఉదార స్వభావంతో మనకున్న పెనల్ కోడ్స్ కానీ అక్కడ ఉన్న అధికారులు నాయకులు మరి వాళ్ళందరూ కూడా ఉదార స్వభావంతో వారికి వత్తాసు పలుకుతూ ఏమంటారో తెలుసు, ఎలాంటి వారందరూ కూడా సత్ప్రవర్తనతో ఉన్నారు కాబట్టి వీరిని విడుదల చేసేయాలంటారు. అన్యాయం అయిపోతారు ఆడపడుచులు, అన్యాయం అయిపోతుంది మన భారతదేశం, మన వ్యవస్థ, మన భావితరాలకు ఏమి నేర్పిస్తాం? రేపులు చేసినా పర్వాలేదు, ప్రభుత్వాలు ఉన్నాయి అండగా, రేపులు చేసినా పర్వాలేదు, మన పే పెనల్ కోడ్స్ కూడా వారికి అండగా ఉంటారని అంటారా? తప్పులు చేసినా పర్వాలేదు, సత్ప్రవర్తనని మనం ఒక మాట అంటే ఆ శిక్షలు కూడా తగ్గించేసే మంచి నాయకులు మన వెనకాల ఉన్నారని నేర్పిస్తారా వాళ్ళకి? చెప్పండి. ఏమైపోతుంది దేశం, ఎటుపోతుంది దేశం? ఖచ్చితంగా ఒక దిశ నిర్దేశం మనం చేయాలి. ఒక క్రైస్తవుడిగా యేసుక్రీస్తు నేర్పించిన ఒక మాట, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు. అందుకే ముందుకు వచ్చాను. ఆవిడది ఏ కులమో ఏ మతమో నాకు అనవసరం, నేను భారతీయుని, ఒక క్రైస్తవుడిని. బిల్కిస్ బానోకి నేను సపోర్ట్ చేస్తున్నాను. ఆమె నా సోదరి. అన్యాయమైంది మీ సోదరిని మీరు అనుకుంటే స్పందించమని మనవి చేయొచ్చు. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. భారతీయ క్రైస్తవుడిగా నా ఆవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా మీ అందరూ స్పందించి మీ మీ సోషల్ మీడియాలో మీ నిరసన తెలియజేయమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.